అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడిగా నియమితుడైనాక మొట్టమొదటి కార్యక్రమం ఇవాళ ఇవాళ మా KUKATPALLYలో ముస్లిం మైనారిటీ మహిళలకి కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా నా మీద నమ్మకం ఉంచి పూర్తి విశ్వాసంతో నాకు పార్టీలో అత్యంత ప్రాధాన్యతమైనటువంటి పార్టీ ఉపాధ్యక్ష పదవిని కట్టబెట్టినటువంటి మా అమ్మ సోనియమ్మ గారికి, మా ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గే గారికి, మా నాయకులు రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, అలాగే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారికి, నాకు అన్ని విధాలా అండగా ఉంటున్న మా ఇన్ఛార్జి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, ముందు నుంచి నాకు రాజకీయ గురువు మా తుమ్మల నాగేశ్వరరావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు ఏదైతే నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ పార్టీ బాధ్యతలు అప్పచెప్పారో తప్పకుండా పార్టీ ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి విజయవంతం చేయటంలో ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతానని, ఇటు KUKATPALLY నియోజకవర్గంలో కానీ తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా నా సా నా శాయశక్తుల పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ముందు నుంచి కూడా పేద ప్రజలకు అండగా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నాటి దేశ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి నేడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వరకు కూడా మరి ఏ కార్యక్రమం తీసుకున్నా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని కార్యక్రమాలు తీసుకోవటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సరం నుంచి మేము ఏదైతే మరి ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ మరి చెప్పినవి చెప్పనివి కూడా మీ అందరికీ తెలిసి ఈ మధ్యనే కొత్త కార్యక్రమం సన్న బియ్యం కార్యక్రమం కూడా మేము తీసుకున్నాం. పేద ప్రజలందరూ కూడా ఇవాళ హర్షిస్తూ ఉన్నారు. నిజంగా ఇంతకుముందు ప్రభుత్వాలన్నీ రేషన్ బియ్యం అంటే ఏదో దొడ్డు బియ్యం ఇచ్చే ఊరికి ఐదు రూపాయలకో పది రూపాయలకో అమ్ముకునే పరిస్థితి ఉండే.
మరి వాళ్ళు నిజంగా కూడా మహిళలందరూ కూడా నిజంగా మరి వాళ్ళు చేయెత్తి మొక్కుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. ఏదైతే సన్న బియ్యం ఉందో అందరూ కూడా చక్కగా తీసుకెళ్లి ఇంట్లో హ్యాపీగా వండుకు తింటున్నారు. అందరికీ కూడా మరి చాలా అది మూడు నెలలకు సంబంధించిన ఇది కూడా ఒకేసారి రేషన్ ఇవ్వటం అనేది కూడా మరి దేశంలోనే ఎక్కడా లేని విధంగా మరి ఆ కార్యక్రమం కూడా తీసుకున్నాం. రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నాం, పెన్షన్లు ఇస్తున్నాం, ఐదు వందల రూపాయలు గ్యాస్ బండ్ ఇస్తున్నాం, రైతులందరికీ మరి రుణమాఫీ చేశాం, రైతులు సన్న బియ్యం సన్న వడ్లకి మరి బోనస్ ఇస్తా ఉన్నాం. ఇలా ప్రతి కార్యక్రమం కూడా ప్రతిదీ ప్రజలకి, పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మరి రేపు రాబోయే రోజుల్లో కూడా పార్టీ ఇచ్చిన, ప్రభుత్వం ఇచ్చిన ప్రతి సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి మరి ప్రజలకు చేరువవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇన్నాళ్ళ నుంచి నాకు కూకట్పల్లిలో నాకు అన్ని విధాల అండదండలు అందిస్తున్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున, ఇటు మా బ్లాక్ ప్రెసిడెంట్లు కానీ, డివిజన్ ప్రెసిడెంట్లు కానీ, మహిళా బ్లాక్ ప్రెసిడెంట్లు, మహిళా డివిజన్ ప్రెసిడెంట్లు, మా సీనియర్ లీడర్లు ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా నేను వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.